మిత్రులారా, మనిషి ప్రతి చోట ప్రతి సందర్భంలో ఏదో సాధించాలని తపనతోనే ముందడుగు వేస్తూ ఉంటాడు. కానీ అనుకున్నది సాధించవచ్చు, సాధించకపోవచ్చు. కానీ చాలామంది ఆ సాధింపుకు ఏర్పడ్డ ఇబ్బందులను వేరే వారిపై తోసేస్తూ ఉంటారు. సమాజం పైన, తల్లిదండ్రులపైన, ఫ్రెండ్స్ పైన. Because of that I didn't achieve. లేదండి, ప్రతి సాధింపుకు కారణం మీరే. ప్రతి సాధింపు ఫెయిల్యూర్ కూడా కారణం మీరే. నాకు ఈరోజు పెద్దగా ఇంగ్లీష్ రాదు, నేను బాధపడుతూ ఉంటాను. కారణం నన్ను నేను తిట్టుకుంటాను. నేను ఎప్పుడూ నా టీచర్లను విమర్శించను. కారణం నేను అప్పుడు శ్రద్ధ చూపకపోవడం, ఆ తర్వాత ఇంట్రెస్ట్గా ఇంగ్లీష్ చదవకపోవడం. ఈ రకంగా ఈరోజు నేను తెలుగు చక్కగా మాట్లాడగలుగుతున్నానంటే దానికి కూడా నన్ను నేనే సెల్ఫ్ అప్రిషియేషన్. ఈ రకంగా రేపు మీరు ఏదైనా సాధించాలనుకుంటే instead of blaming others, blame yourself. Instead of criticizing others, criticize yourself. Self understanding, self realization, self actualization. మీ బలహీనతల వల్ల మీరు కోల్పోయింది ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? మీ సాధనకు మీ బలహీనత ఏ రకంగా ఇబ్బంది కలిగించింది ఆలోచించారా? మీ కార్యక్రమానికి ఆ తప్పుటడు కారణం ఎవరు? నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. ఒక మనిషి ఎంత సీరియస్, తన జీవితంలో ఎంత గొప్ప సీరియస్గా అతను ఉంటాడని చెప్పి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక మనిషి 4 గంటలకు లేయాలని అలారం పెట్టుకుంటాడు. ఒకవేళ ఆడు 3:45కే లేచి స్టార్ట్ చేసేసాడు అనుకోండి, that fellow is very serious. వాడు 4 గంటల అలారం మళ్ళీ ఆఫ్ చేసి ఇంకో 10 మినిట్స్ నిద్రపోదాం అనుకునేవాడు లేచి ఆ పని మీద అతనికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అని. అంటే మీరిచ్చే ఇంపార్టెన్స్ను బట్టి అప్పుడు కాకపోతే ఇంకొకప్పుడు, ఇంకొకప్పుడు, ఇప్పుడు ఇంకొకప్పుడు కాకపోతే ఇంకొక సమయంలో మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. అనుభవం వస్తుందండి. మీ ఫెయిల్యూర్ మిమ్మల్ని నేర్పిస్తుంది. మీ ఫెయిల్యూర్ మిమ్మల్ని విజ్ఞుని చేస్తుంది, అనుభవజ్ఞం చేస్తుంది. కాబట్టి ఫెయిల్యూర్ అయినందువల్ల మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. నా జీవితంలో ఇలా ఎన్నో జరిగాయి, ఎన్నో జరిగాయి. అయినా నేను ఓకే, ఇప్పుడు కాకపోతే మరొకప్పుడు ఇంకో సందర్భంలో నేను తప్పకుండా షైన్ అవుతాను అనేటువంటి ఒక will power మీలో మీరు ట్యాప్ the latent talent, మీలో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని తట్టి లేపాలి.
అన్కండిషనల్ పాజిటివ్ రిగార్డ్ కాదండి. ఉంటాయి, విమర్శించేవారు ఉంటారు, తిట్టేవారు ఉంటారు, ఏడికి ఏమి అని వారు ఉంటారు. ఒక చిన్నగా మనసులో నవ్వుకొని పర్లేదు, ఇక్కడ కాకపోతే ఇంకొక చోట. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మొదలుపెట్టండి, తప్పకుండా మీరు సాధిస్తారు. Yes, let me do. Telugu తమిళ్లో వర్డ్ ఉంది, నా ఇల్లెన్న యారు ఇప్పిల్లెన ఎప్ప నాందాడా. నేను కాకపోతే ఎవరు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, నేనేరా. మై కర్ సక్తా హూం, ముజ్మే ఉత్ని క్షమతా హై, ఎస్ అనే ధైర్యం మీలో వస్తే తప్పకుండా మీరు విజయం సాధిస్తూనే ఉంటారు. కాబట్టి మీ బలహీనతను బలహీనపరిచే దారులు వెతకండి. మీరు గొప్పనా, మీ బలహీనత గొప్పనా? అది మీకు ఇబ్బంది కలిగిస్తుంటే ఏ రకంగా దాన్ని మీరు ఆపుకోగలుగుతారు, ఏ రకంగా దాన్ని దూరం కలుగుతారు నిదానంగా. అది ఆలోచించుకున్న రోజున, అది తెలుసుకున్న రోజున మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. కానీ ఏదో అంటాం కదా, బాండ్ లవ్ కాబట్టి మేము నో అదర్ వే, దానికి ఎవరేం చేయలేరు, దానికి ఎవరేం చేయలేరండి. మీరు గొప్ప చాలా చాలా మంది గొప్ప వాళ్ళు చాలా త్యాగాలు చేసిన తర్వాతనే ఆ స్థాయికి ఎదిగారు వాళ్ళు. త్యాగం చేయకుండా కష్టపడకుండా కూర్చుంటే ఏదీ రాదు. మనస్సు పెట్టి మనస వాచ కర్మేణ పెట్టి చేస్తూ చేస్తూ ఫెయిల్యూర్ అవుతూ తిరిగి చేస్తూ ఫెయిల్యూర్ అవుతూ తిరిగి చేస్తూ ఏదో ఒక రోజు నిన్ను మించినోడు లేడయ్యా అని ఆ ఎవరైతే నిన్ను విమర్శిస్తూ వచ్చారో వారే అంటారు. విమర్శించేవారు ఎన్నో చేస్తూ ఉంటారు, నీ ఎదుగుదలను చూడలేక కూడా చేస్తారు, నువ్వు ఎక్కడ సాధిస్తావో అని భయపడి కూడా చేస్తారు. కాబట్టి don't care, don't care. నువ్వు చేయదలుచుకుంది మనస వాచ కర్మేణ చేస్తూనే ఉండు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.